Hi everyone, this is Barus journey. అందరూ ఎలా ఉన్నారండి? మీకు నేను ప్రీవియస్ వీడియోలో చెప్పానన్నమాట. మనము ఇంటి దగ్గర గార్డెన్ లాగా మనం రెడీ చేస్తున్నప్పుడు మిద్ది మీద నేను ఇక్కడ బయట ప్లేస్లో ఆవులు అనేది వస్తున్నాయి, సో కింద చెట్లన్నీ పాడైపోతున్నాయని చెప్పాను అనమాట. సో మనకున్న ఈ కాస్త ప్లేస్ని కొంచెం సెక్యూర్గా గేట్ పెట్టించామన్నమాట. మళ్ళీ ఇక్కడ లాక్ సిస్టమ్ పెట్టుకొని మనం ఏదైనా మట్టి అట్లా వేసుకోవడానికి వాటర్ దానికి కన్వీనియంట్గా పెట్టాను అనమాట. సో మీరు కంపోస్ట్ ఎరువు నేను వేసింది ఆ రోజు వీడియో పెట్టాను కదండి, మీరు అది ప్రీవియస్ వీడియో గమనించినట్లయితే ప్రతి ఒక్క చెట్టు చూడండి బాగా ఇగుర్లు వస్తున్నాయి అన్నమాట. మనము బోన్ మీల్ వేసాము, అలాగే కంపోస్ట్ ఎరువు వేసామన్నమాట. మందారం అయితే మంచి గ్రోత్ ఉంది. అలాగే ఈ తమలపాకు చెట్టు కూడా ఒకసారి చూడండి, రోజా కూడా మంచిగా ఇగుర్లు వస్తున్నాయి అన్నమాట. అలాగే సెంటు జాజి ఇవంతా. ఇంకోటి ఏంటంటే ఒకసారి చూడండి, ఇంత ఎత్తులో మనకి మట్టి అనేది ఉందన్నమాట. మనము అప్పుడప్పుడు చెట్టుకి ఎరువుతో పాటు కొత్త మట్టి ఇస్తే కూడా చెట్లు బాగా పెరుగుతాయండి. ఒకసారి ఇక్కడ గమనించండి, ఇది పొలంలో మట్టి అండి. ఇది నేను బయట నుంచి తెప్పించాను. ఒకసారి మీరు చూడండి, ఇందులో వచ్చి మనము ఇంటి దగ్గర కిచెన్ వేస్టేజు అలాగే <clears throat> మేక ఎరువు కూడా మిక్స్ అయింది అది. సో వీటిని కుండీలకు అనేది ఫిల్ చేసేసుకున్నాను అనమాట. ఫిల్ చేసేసుకొని మనము చూడండి ఇండోర్ మొక్కలు పెంచుతున్నామని చెప్పాం కదండి. ఇండోర్ మొక్కలకి కూడా ఈ విధంగా పెంచడానికి మట్టి అనేది ఫిల్ చేసేసుకున్నాను అనమాట. సో ఈ మనీ ప్లాంట్ అనేది ఇండోర్ మొక్కే, సో పెంచుతున్నాము, ఎలా వస్తుందో చూడాలి. సో మట్టి అనేది మారుస్తూ ఉంటే కూడా చెట్లు గ్రోత్ అనేది బాగా వస్తుందండి. ఇది చూడండి, చాలా మెత్తని మట్టి, ఇసుక అనేది మిక్స్ అవ్వలేదు, పట్టుకుంటే పొడి పొడిగా రాలుతుంది. ఎర్ర మట్టి తెప్పించాను, అందులో ఆ పైన ఉండేవంతా కిచెన్ వేస్టేజ్ అండి, కంపోస్ట్ లాగా తయారు చేశాను. అది ఇంకా ఈ మట్టిలో మిక్స్ అయ్యి ఇంకా మంచి ఎరువుగా అనేది మనకు తయారవుతుంది. వీటితో పాటు మేక ఎరువును కూడా కలిపాను. చెట్టు నాటిన తర్వాత వర్మి కంపోస్టు అలాగే బోన్ మీల్ కూడా ఇస్తానన్నమాట. సో సన్నజాజుల చెట్టు చూడండి, అసలు చనిపోయే స్టేజ్లో ఉండింది ఆ చెట్టు, అలాంటిది మంచిగా గ్రోత్ వచ్చిందనమాట. ఒకసారి మీరు గమనించినట్లయితే వర్మి కంపోస్టు మట్టి మార్చిన తర్వాత బాగా పైకి అనేది బాగా ఎగబాకుతుంది. సో మీరు ఈ విధంగా కొంచెం ప్లేస్లో కూడా కొన్ని మొక్కలను అనేది ఈ సమ్మర్కి పెంచుకోవచ్చు. Thank you for watching.